Hi guys, welcome to my channel. So నేను రీసెంట్గా మా ఊరికి వెళ్ళాను అనమాట. అక్కడ వచ్చేసి మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెండు జామకాయ చెట్లు ఉన్నాయి అన్నట్టు. ఒకటి వచ్చేసి తెల్ల జామకాయ చెట్టు, రెండోది ఎర్ర జామకాయల చెట్టు. సో చెట్లు రెండు ఉన్నా కానీ పండ్లు అయితే సూపర్ ఉన్నాయి, అసలు చాలా ఉన్నాయి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో పైన పైన అయితే ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు. ఇంకా పండ్లు అయితే ఇంకా చిలుకలే చాలా ఎక్కువ తింటాయి, పండ్లన్నీ రాలి కింద పడిపోతుంటాయి చూడండి. సో ఇట్లా అన్నట్టు నేను అక్కడ ఉన్న వారం రోజులు అయితే ఇంకా రోజు 3 చెట్టు నుంచి తెంపుకొని తిన్నా అన్నట్టు. ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా పురుగులు అయితే ఉంటాయి, అందుకని పండు మక్కకు ముందుకే మనం తినాలి. సో కొంచెం కచ్చగా ఉన్నప్పుడు తినాలన్నట్టు. అది వచ్చేసి తెల్ల జామకాయల చెట్టు, ఇది వచ్చేసి చిన్నగా ఉన్న చెట్టు అయితే ఎర్ర జామకాయల చెట్టు అన్నట్టు. మస్తు ఉంటాయి జామకాయలు అయితే. ఎర్ర జామకాయల చెట్లలో అయితే పండ్లలో అయితే పురుగులు ఎక్కువ ఏమి ఉండవు, కాకపోతే ఎక్కువ పండితేనే పురుగులు వస్తాయి అన్నట్టు. సో నేను చూడండి ఎట్లా తెంపుతున్నా ఇప్పుడు. సో మస్తు అనిపిస్తుంది నాకైతే. ఆ జామకాయలు చూడంగానే ఎందుకో తెంపి అమ్ముకుంటే మస్తు పైసలు వస్తాయి కదా అని అనిపించింది. నవ్వకండి అట్లా అన్నా అని, నిజంగానే. ఎందుకంటే బయట రేట్ వచ్చేసి కేజీ 60 ఏమో ఉందన్నట్టు. సో చూడగానే అట్లా అనిపించింది. కాకపోతే ఇక మన చెట్లు కాబట్టి ఇక మనం ఇంటికాడ ఉన్నప్పుడు తినాలంతే. ఇంకా ఎవరైనా చుట్టాలు ఇంకా ఇంటి పక్కన వాళ్ళైతే ఇక తెంపుకొని తినేస్తారు, అదన్నట్టు సంగతి. సో మొత్తానికైతే నేనైతే చాలా జామకాయలు తెంపిన, కొన్ని పురుగులు లేనివైతే అప్పుడే తినేసిన అన్నట్టు. ఇక కచ్చా అయితే ఇక అప్పుడొకటి అప్పుడొకటి తిన్నా అన్నట్టు. మొత్తానికైతే జామకాయలు అయితే అన్నీ తెంపేసినాము. కొన్ని కొన్ని ఇంకా చాలా ఉన్నాయి పైన అయితే. చూడండి ఎంత మంచిగా ఉంటుందో ఫ్రూటు. ఎర్ర జామకాయలు అయితే అసలు చాలా సూపర్ ఉంటాయి, టేస్ట్ అయితే తీయ అనిపిస్తాయి మంచిగా. చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా ఉన్నాయి పండ్లు అయితే నిజంగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అన్నట్టు. ఇది అన్నట్టు సంగతి. ఊరికి వెళ్తే నాకు తెలిసి చాలా ఐటమ్స్ మనకు ఫ్రీగానే వస్తాయి, కూరగాయలు అవి ఇవి. ఎందుకంటే మనకు అక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్ని చెట్లు పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా సిటీలు ఉంటే అన్ని ఖర్చులు మన మీదనే పడతాయి, అన్ని కొనుక్కోవాలి ఏదైనా సరే, అది పచ్చిమిరపకాయలైనా కూరగాయలైనా పప్పులైనా ఉప్పులైనా ఏవైనా. ఇంకా ఊర్లో ప్లేస్ ఉంటుంది కాబట్టి మనం చెట్లు పెట్టుకోవచ్చు, టమాటాలు, ఆకుకూరలు, ఇంకా పూలు, పుదీనా అట్లాంటివి అయితే మనకు ఫ్రీగా వచ్చేస్తాయి అన్నట్టు, అది మనం పెట్టుకుంటాం కాబట్టి. సో చూడండి ఎన్ని జామకాయలు ఉన్నాయో, ఇది అన్నట్టు సంగతి. మొత్తానికైతే ఇన్ని జామకాయలు తెంపినాం మేము చూడండి. ఇలా తెల్లవి ఉన్నాయి, ఎర్రవి కూడా ఉన్నాయి. చాలా పండు మండితే ఖచ్చితంగా పురుగులు అయితే ఉంటాయి కాబట్టి మనం కచ్చ ఉన్నప్పుడు తినాలి. సో ఇవి షుగర్ లేని వాళ్ళు కూడా మంచిగా తినొచ్చు, ఎందుకంటే జామకాయలు తినాలంటారు షుగర్ ఉన్న పేషెంట్స్. సో చూడండి ఎన్ని జామకాయలు ఉన్నాయి. నాకు తెలిసి ఊర్లో చాలా మందికి జామకాయ చెట్లు ఉంటాయి, ఇంకా మస్తు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి రెండు చెట్లు ఎట్లున్నాయో. అది వచ్చేసి తెల్ల జామకాయలు అయితే చాలా పెద్ద ఉంది, ఎర్ర జామకాయలు అయితే చాలా చిన్నగా ఉంది అన్నట్టు, పొట్టే ఉంది చెట్టు. కానీ కాయలు అయితే మస్తు ఉంటాయి చూడండి ఎట్లున్నాయో. సో పురుగులు అయితే ఏం కనిపిస్తలేవు చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్రూట్, చేతితో చింపగానే చినిగిపోయింది. సో ఇదన్నట్టు సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So thanks for watching. Subscribe.